మోంత తుఫాన్ ప్రభావంతో కురిసిన భారీ వర్షాలకు సైదాపూర్ మండలంలోని లస్మన్నపల్లి గ్రామంలో ఆరబోసి కుప్పపోసిసిన ధాన్యం సుమారుగా 20 ట్రాక్టర్ల ధాన్యం వరదలో కొట్టుకుపోవడం జరిగింది. చేతి కందిన పంట నీటిపాలైందని రైతులు ఆవేదన చెందుతూ ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ వడ్లు మొత్తం లేకుండా, గింజ లేకుండా పోయినాయి. 4 ఎకరాల పొలాలు, నాలుగు కుప్పలు. మా అన్నయ్య, మా బావయ్య, మొత్తం మాయి లేవు. మొత్తం గింజ లేకుండా పోయినాయి, ఏం లేదు మాకు ఆధారం. మొత్తం ఇది మా బతుకులు, మా ఏం లేవు, మొత్తం నష్టపకారం అయిపోయినాయి, వరదలు పోయినాయి, మేము మొత్తం నష్టపోతున్నాం. మాకు రైతులకు ఏం సాయం చేస్తారో తెలియదు. గింజ లేదు. అయ్యా, మాకు పొన్నం ప్రభాకరు మాకు కొద్దిగా ఆదుకోవాలి. మాకు గింజ లేకుండా పోయినాయి. మేము మా నష్టపకారం ఏం కట్టిస్తారో? ఒక గింజ లేదు. 4 ఎకరాల పొలం కొడితే మొత్తం పోయినాయి. రోడ్డు మీద వండి ఎత్తాను నీళ్ళల్లో నేను. మాకున్నదే గా పొలం. పోసి అందాజేసి అయ్యా పొన్నం కట్టిస్తారా?
లేపక దానికి వడ్లున్నాయట.
ఇంత నరసింహారెడ్డి మా అన్నగాని, మా అన్న వడ్లు పోయినాయి, మా బావ వడ్లు పోయినాయి. రెండు కుప్పలు రేకుండా వడ్లు తెచ్చి పోసిండు.
ఎవరు?
మా పచ్చకపల్లి అన్నవాడు, నువ్వు వస్తారన్న జావల.
ఓ, నీడ పోసే.
వస్తారా ఏమై? నేను అనుకున్నా మొత్తం నష్టం అయిపోయినాయి, వడ్లు పోయినాయి.
అట్లా ఉంటే పని చేస్తాయి ఇంకా. ఆ వడ్లు ఉంటే ఏమన్నా పని చేస్తాయి?
మొత్తం పోయినాయి.
ఇంకా వడ్లు ఉంటే పని చేస్తాయి అవి నీకు.
అయ్యా, మాకేం కట్టిస్తారో రైతులకు చెప్పాలి.
ట్యాంకర్ తెచ్చి మీదికెళ్ళి పోసి.